నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రజలకు షాకిస్తూ కువైట్ ప్రభుత్వం డీజిల్ పైన సబ్సిడీని రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. డీజిల్ సబ్సిడీ రద్దు చేసిన తర్వాత కువైట్ ఖజానాకు, కువైట్ ప్రభుత్వ ఖజానాకు భారీగా ఆదాయం రానుందని చెప్పేసి ఆర్థిక నిపుణులు తెలిపారు. వివరాల్లోకి వెళితే గత ఆర్థిక సంవత్సరంలో కువైట్ డీజిల్ వినియోగం దాదాపు 2.44 బిలియన్ లీటర్లకు చేరుకుందని చెప్పేసి. వివరాల్లోకి వెళితే కువైట్లో మనం చూసుకుంటే గత ఆర్థిక సంవత్సరంలో కువైట్ డీజిల్ వినియోగం దాదాపు 2.55 బిలియన్ల లీటర్ల నుంచి 4.3% తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి, అలాగే కువైట్లో డీజిల్ ధరల సరళీకరణ ప్రణాళిక క్రమంగా అమలు చేయబడుతూ ఉంది. ఇది వ్యక్తిగత వినియోగదారులు లేదా వాణిజ్య డీజిల్ వినియోగదారులను ప్రభావితం చేస్తూ ఉంది. వీరు మొత్తం స్థానిక అమ్మకాలలో దాదాపు 60% వాటా కలిగి ఉన్నారని చెప్పేసి సబ్సిడీల కమిటీ కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ సమన్వయంతో ధరలు నిర్ణయిస్తూ ఉంది. కీలకమైన ఆర్థిక రంగాలకు సబ్సిడీలను కేటాయిస్తూ ఉంది. సబ్సిడీ వ్యవస్థను మరియు స్థానిక ధరలు నియంత్రించడానికి మార్కెట్ పర్యవేక్షణను బలోపేతం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనం చూసుకుంటే డీజిల్ ధరలు సబ్సిడీ తీసివేయడం వల్ల కువైట్ దేశ ఆర్థిక బడ్జెట్కు 200 మిలియన్ల దినార్ల నుంచి 250 మిలియన్ల దినార్ల మధ్య ఆదా అవుతూ ఉందని చెప్పేసి సంబంధిత వర్గాలు, ఆర్థిక నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశంలో డీజిల్ పైన సబ్సిడీ రద్దు చేయడంతో అయితే డీజిల్ ధరలు కూడా పెరగనున్నాయి. రాబోయే రోజుల్లో పెట్రోల్ ధరలు ఏవైతే ఉన్నాయో దానిపైన ఇస్తూ ఉన్న సబ్సిడీని కువైటీ పౌరులకు మాత్రమే పరిమితం చేసి ప్రవాసులకు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.